ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ జరగనున్న Tirupati ఎనిమిది వందల తొంభై నాలుగవ పుట్టినరోజు పండుగను అంతా కలిసి చేసుకుందాం రండి అని ఆహ్వానిస్తూ Tirupati గాంధీ రోడ్డులో టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గురువారం సాయంత్రం ఆహ్వాన పత్రాలు అందజేశారు. స్వయంగా తన చేతులతో ఫ్లెక్సీ కట్టి పుర ప్రజలను ఆహ్వానించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడారు. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన Tirupati పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ప్రపంచంలో మనుషులు, జంతువులకు మాత్రమే పుట్టినరోజు పండుగలు నిర్వహించుకునే పరిస్థితి ఉందని, ప్రాంతాలకు పుట్టినరోజులు లేవని, కానీ పరంధాముడు వెలిసిన మన Tirupati కి మాత్రమే పుట్టినరోజు ఉందన్నారు. జగద్గురు రామానుజాచార్యుల వారి అమృత హస్తాలతో Tirupati కి వెయ్యిన్ని నూట ముప్పైవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన శంకుస్థాపన చేశారని తెలిపారు. తిరుమల అర్చకుల కోసమే ఏర్పాటు చేసిన Tirupati కి అప్పట్లో గోవిందరాజపురంగా నామకరణం చేశారని చెప్పారు. ఇందుకు చారిత్రక ఆధారాలున్నాయన్నారు. గత రెండేళ్లుగా Tirupati పుట్టినరోజు పండుగను వైభవోపేతంగా నిర్వహిస్తున్నామని వివరించారు. ఈసారి కూడా మరింత గొప్పగా నిర్వహించ తలపెట్టినట్లు చెప్పారు. అందువల్ల Tirupati ప్రజలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి Tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్ద నిర్వహించే పవిత్ర శోభాయాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని భూమన కరుణాకర్ రెడ్డి పిలుపునిచ్చారు.
ప్రపంచంలో ఎంతో పురాతనమైనటువంటి పట్టణాలు, నగరాలు ఎన్ని ఉన్నప్పటికీ ఏ నగరానికి పట్టణానికి లేని విశిష్టత పరంధాముడు వెలసినటువంటి Tirupati కి మాత్రమే ప్రత్యేకం. ఇరవై నాలుగు రెండు పదకొండు వందల ముప్పైవ సంవత్సరం జగద్గురువులు రామానుజాచార్యుల వారి అమృత హస్తాలతో ఈ నాలుగు మాడ వీధులకు గోవిందరాజ దేవాలయానికి శంకుస్థాపన చేసినటువంటి శుభ సందర్భం.